శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, బహుళపక్షం, బుధవారం, 29 మే 2024, షష్ఠి మధ్యాహ్నం 1:40 వరకు, శ్రవణ నక్షత్రం ఉదయం 8:38 వరకు, వర్జం మధ్యాహ్నం 12:26 నుండి 1:58 వరకు, దుర్ముహూర్తం ఉదయం 11:47 నుండి 12:39 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు, శుభ సమయం ఉదయం 9 గంటల నుండి 9:20 వరకు, సాయంత్రం 5 గంటల నుండి 5:55 వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. నవగ్రహ స్తోత్రం చదవండి. నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని నవగ్రహ ఒత్తులతో అష్టమూలికా తైలంతో రవిగ్రహం దగ్గర దీపారాధన చేయండి. ఉద్యోగ అభివృద్ధి సాధిస్తారు. swathi herbals శ్రీశైలం వారి నవగ్రహ ఒత్తులు విడివిడిగా ఏ గ్రహానికి సంబంధించిన ఒత్తులు ఆ గ్రహం దగ్గర దీపారాధన చెయ్యవచ్చు. లేదా మన వ్యక్తిగత జాతకంలో ఏ దశ అయితే నడుస్తున్నదో ఆ ప్రకారంగా ఆ గ్రహం దగ్గర దీపారాధన చేయవచ్చు. mesharasi బాధ్యతలు పెరిగిన సమర్థవంతంగా శక్తి సామర్థ్యాలను నిరూపించుకోగలుగుతారు. ఆత్మవిశ్వాసం కొండంత అండగా నిలుస్తుంది. సామాజిక అంశాల పట్ల స్పృహ కలిగి ఉంటారు. vrushabharasi జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు సంయమనం పాటించండి. కార్యాలయంలో ఉన్నతాధికారులతో ముఖ్యమైన చర్చలను సాగిస్తారు. ముఖ పరిచయస్తులకు ఆర్థిక సహాయం అందిస్తారు. మిథున రాశి ఆధ్యాత్మికత పట్ల ఆకర్షితులవుతారు. ఉష్ణ సంబంధమైన ఇబ్బందులు ఏర్పడతాయి. కొన్ని అంశాల గురించి అధికంగా ఒత్తిడికి గురవుతారు.
karkataka రాశి. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తలు పాటించండి. కొన్ని విషయాల గురించి ఒత్తిడికి గురవుతారు. పక్క వాళ్లకు మంచి సలహాలు, సూచనలు ఇవ్వగలుగుతారు. సింహరాశి. ఆశ్చర్యం కలిగించే ఓ రహస్య సమాచారం వెలుగు చూస్తుంది. సామాజిక అంశాల పట్ల అవగాహన కలిగి ఉంటారు. ఒత్తిడి కూడా కలిగి ఉంటారు. కన్యారాశి. ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా మెలగవలసి ఉంటుంది. రాబోయే రోజుల్లో భూముల క్రయ విక్రయాలు అనుకూలంగా మారనున్నాయి. తులారాశి. పెరుగుతున్న ధరవరలు, సామాజిక అంశాలు ఆందోళనకు గురి చేస్తాయి. నూతన వస్త్రాలు కొనుగోలు చేస్తారు. చెప్పుకోలేని కొన్ని సమస్యల్లో చిక్కుకునే అవకాశం ఉంది. వృశ్చిక రాశి. ఇంటర్వ్యూలలో విజయం సాధించగలుగుతారు. ఆరోగ్యపరంగా స్వల్పమైన ఇబ్బందులను ఎదుర్కోవలసి వచ్చినప్పటికీ చెప్పుకోదగిన ఇబ్బందులు ఏవీ ఉండవు. పొదుపు మీద దృష్టిని సాధిస్తారు. danussu రాశి. పని భారపు తాలూకు ఒత్తిడి వలన సెంటిమెంట్ వస్తువులను చేజార్చుకుంటారు. మీ ఆత్మవిశ్వాసమే మీకు కొండంత అండగా నిలుస్తుంది. కొత్త కార్యక్రమాలను తాత్కాలికంగా విరమించుకుంటారు. makara రాశి. ఎంత కష్టమైన పనినైనా అవలీలగా పూర్తి చేస్తారు. ధార్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ వ్యక్తిగత విషయాలలో ఇతరుల జోక్యాన్ని ఏమాత్రం సహించరు. kumbha రాశి. ప్రజా సంబంధాలు అధికంగా కలిగినటువంటి వ్యాపారస్తులకు మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. వెండి, బంగారం వంటి విలువైన కొనుగోళ్లు జరిపేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. meenarasi. ఆర్థిక భారం నుండి ఊరట లభిస్తుంది. విభిన్నమైనటువంటి ఆలోచన విధానాలు ఒత్తిడికి గురి చేస్తాయి. బహుమతులను ఇవ్వటం లేదా తీసుకోవడం జరుగుతుంది.